Hi, welcome to my channel. ఇవాళ లెమన్ చికెన్ ఎలా తయారు చేసుకోవాలనేది నేను ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. ఒకసారి చూసేయండి. ఫస్ట్ చికెన్ అయితే బాగా వాష్ చేసి తీసుకునేసాను. ఇందులోకి ఇప్పుడు మనము మిరియాల పొడి, తర్వాత సాల్ట్ అండి, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా ఒక 1.5 స్పూన్ అలా తీసుకున్నాను. ఇప్పుడు లెమన్ జ్యూస్ అయితే వేసేస్తున్నాను. పెరుగు వచ్చేసి ఒక 3 టేబుల్ స్పూన్స్ పెద్దవైతే 3 తీసుకుంటే సరిపోద్దండి. ఇప్పుడు మొత్తం మిక్స్ అయితే చేసి పెట్టేద్దాము. బాగా మిక్స్ చేయాలండి. అన్నీ కలిసేటట్టు మిక్స్ చేసేద్దాము. ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత ఒక 1 అవర్ అయితే మనము అలానే పెట్టేయాలండి. 1 అవర్ తర్వాత అయితే మళ్ళీ రెడీ చేసుకుందాం. ఇప్పుడైతే కొంతసేపు 1 అవర్ అలానే పెట్టేద్దాము. ఇప్పుడైతే 1 అవర్ అయిపోయిందండి. ముందుగా ప్యాన్ పెట్టేసి అందులో ఆయిల్ అయితే వేసేసుకుందాము. ఇందులోకి మనము చెక్క, లవంగం, ఏలక బుడ్లు, మిరియాలు అండి, ఇవైతే వేసేసి కొద్దిసేపు సిమ్ములో వేయిద్దాము. ఇవన్నీ ఇలా సిమ్ములోనే వేయిద్దాము. ఇప్పుడైతే మనము చికెన్ అయితే వేసేద్దాము. పొడి పొడిగా వేసుకుందాము ఒకసారి. ఇలా మొత్తం వేసుకుండేయాలండి చికెన్ అంతా. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు. నేనైతే ఇలా చేస్తాను, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే మొత్తం మిక్స్ అయితే చేసేద్దాం బాగా కలిసేటట్టు. వాటర్ అయితే వస్తుందండి. ఇలా ఆ వాటర్ అంతా ఇమిరిపోయేంత వరకు మనము కలుపుతూనే ఉండాలి. చాలా వాటర్ వచ్చేసింది. ఈ వాటర్ అంతా ఆవిరైపోయేంత వరకు కలుపుతూనే ఉందామండి. వాటర్లో మళ్ళీ మనము తర్వాత ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసినామంటే కూడా సెట్ అవ్వదు. వాటర్ బాగా ఇమిరిపోవాలి. చూసారా, కొద్ది కొద్దిగా అయితే ఇమిరిపోతూ వస్తున్నాయి వాటరు. మనకి చికెన్ కూడా కొద్దిగా బ్రౌన్ కలర్లో వస్తున్నాయి చూసారా.
బ్రౌన్ కలర్లోనే వచ్చేస్తున్నాయి బాగా. కొద్దిసేపు అయితే అలానే ఉడకనిద్దాము. ఇప్పుడైతే మనం కలిపి పెట్టుకున్న ఇంగ్రీడియంట్స్ ఉంటుంది కదండి చికెను, అది మిగిలిండేది వేసేసి కొద్దిగా మిరియాల పొడి, నిమ్మరసం కొద్దిగా లాస్ట్లో వేసుకునేసి ఇప్పుడైతే కొద్దిగా పెరుగు మళ్ళీ యాడ్ చేసుకుందామండి. అలానే పచ్చిమిర్చి. ఇప్పుడైతే మనము అన్నీ మిక్స్ చేసేద్దాము. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి మీరు. అంటే ఇలా ఫ్రై లాగా మనం పకోడా అలా చేస్తాం కదా, ఆ టైప్లో ఉంటుంది. రైస్లోకి బాగుంటుంది, లేదు అంటే మనం అలానే అయినా తినేయచ్చు. పకోడా తింటాం కదా అలా. చూసారా, కొద్దిసేపు అయితే మూత పెట్టి పెట్టేద్దాము. లాస్ట్లో గరం మసాలా కొద్దిగా అయితే యాడ్ చేసేద్దాము. కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందాము. అంతే అండి. చూసారా ఎంత బాగుంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుండిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. లెమన్ చికెన్ అంతే, ఇంకేం అవసరం లేదండి. మనం ఇలానే అయినా తినేయచ్చు, లేదా రైస్లోకి వేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా, బాగా బ్రౌన్ కలర్లోకి వచ్చేసింది మొత్తం. అంతే, చాలా సింపుల్గా చాలా వెరైటీగా కూడా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Thank you.